Friends, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జోష్ణ ఎలా అయినా సరే దీప కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పిస్తాను, నా కోపానికి నా పగకి ఆ దీపకి నేను ఎలాంటి రివెంజ్ ఇస్తానో చూస్తూ ఉండండి అని చెప్పేసి ఇక జోష్ణ అయితే మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే దీపని తన కళ్ళని అలాగే తన అందాన్ని పొగిడేస్తూ ఉంటే దీప ఆ మాటలన్నీ విని చాలా సంతోషపడుతుంది. ఇక కార్తీక్ కూడా దీపకి నా మనసులో మాటనైతే చెప్పాను, కానీ నా మనసులో ఉన్న ప్రేమ దీపకి తెలుస్తుందా, దీప అర్థం చేసుకుంటుందా అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక దీప, కార్తీక్ బాబు మీరు చెప్పే ప్రతి మాట నాకు అర్థమవుతుంది, కానీ నా మనసులో మాట చెప్పడానికి టైం పడుతుంది. అది ఈ రెండు కుటుంబాలు దగ్గరయ్యాకే ఆ మాట మీతో చెప్తాను బాబు అని దీప అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక కార్తీక్ అలాగే దీప తమ టిఫిన్ సెంటర్ దగ్గరికి వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా అక్కడ టిఫిన్ సెంటర్ పక్కకి నెట్టేసి ఉంటుంది. ఇక అలాగే అంతా చిందరవందరగా ఉంటుంది. అది చూసిన దీప కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఓనర్ ఉంటాడు. ఎవరు ఎవరు ఈ టిఫిన్ సెంటర్ని ఇలా చేసింది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక్కడ ఉన్న ఓనర్, నేనే ఆ టిఫిన్ బండిని పక్కకి తోసేశాను, అలాగే మీరు ఇంట్లోంచి కూడా ఖాళీ చేయాలి అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ అలాగే దీప షాక్ అవుతారు. అదేంటి, మేము మీకు ఇల్లు కావాలని చెప్పాం కదా, మీరు మాకు ఇల్లు కూడా ఇచ్చారు కదా అని కార్తీక్ అంటాడు. ఇచ్చాను, కానీ నాకు ఇప్పుడు మీకు ఇవ్వడం ఇష్టం లేదు. ఓకే, అడ్వాన్స్ డబ్బులు ఇచ్చి ఇంకా నేను నా ఫోన్ తీసుకెళ్ళలేదు, దానికే కదా మీకు కోపంగా ఉంది. ఇప్పుడే ఇప్పుడే మీకు తీసుకొచ్చి 2 నెలల అడ్వాన్స్ డబ్బులు ఇచ్చేస్తాను కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా ఆ ఓనర్, అవసరం లేదు, నాకు మీ అడ్వాన్స్ అవసరం లేదు, అసలు మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరమే లేదు అని అంటాడు. దాంతో కాంచన అలాగే అనసూయ, అదేంటి బాబు ఇప్పటికిప్పుడు ఇల్లు ఖాళీ చేయమంటే ఎలా అని వెనకాలనే, చూడండమ్మా మీరు ఎన్ని చెప్పినా సరే మీరు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, అలాగే ఈ టిఫిన్ సెంటర్ ఇవన్నీ కూడా నా ఇంటి దగ్గర ఉండడానికి వీల్లేదు. మీరు ఇంటిని ఇలా గలీజ్ చేసేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకే నిమిషాల మీద ఇల్లు మీరు ఖాళీ చేయాల్సిందే. ఇక దీప, అది కాదు సార్, మీరు ఇప్పటికిప్పుడు ఖాళీ చేయమంటే మేము ఏమవ్వాలి? అసలే మేము ఇక్కడ టిఫిన్ సెంటర్ కూడా పెట్టుకున్నాం. ఇప్పుడు మీరు మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటే మా బేరం పోతుంది, అలాగే మాకు జీవనోపాధి లేకుండా అవుతుంది. చూడండి, మీరు ఇవన్నీ నాతో ముందు చెప్పలేదు కదా, అయినా నేను ముందే చెప్పాను నాకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇల్లు ఇవ్వాల్సి వస్తుంది అని. ఇప్పుడు నాకు నా బంధువులు వస్తున్నారు కాబట్టి ఇల్లు నాకు కావాలి, వెళ్తారా లేదంటే మెడపట్టి గంటించమంటారా అని ఇంకా బలవంతంగా ఇక ఇంట్లోంచి పంపించేస్తాడు కార్తీక్ని. అలాగే కార్తీక్ అలాగే దీప ఇంకా కాంచన శౌర్య అనసూయ అందరూ కూడా బయటకి వచ్చేస్తారు. ఇక కార్తీక్ ఏమో, ఏంటి ఇలా అయింది, మాటల అనవసరం, ఆయన కావాలని చేస్తున్నాడని అర్థం కావట్లేదా? కార్తీక్ బాబు ఉన్నట్టుండి ఇల్లు ఖాళీ చేస్తే మన టిఫిన్ సెంటర్ ఏమవ్వాలి? దీప, ఆయనతో అన్ని మాటలు అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు.
అలాగే నన్ను ఎన్నన్నా పర్వాలేదు, మిమ్మల్ని ఏమైనా అంటే నేను వినలేను, అందుకే వెళ్ళిపోదాం పదా అంటూ కార్తీక్ ఇక దీపని అలాగే సౌరిని ఇంకా కాంచన అనసూయని తీసుకుని ఇల్లు ఖాళీ చేసేసి ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇదంతా చూస్తే జోష్ణ చాలా సంతోషపడుతుంది. దీపా, అందరి ముందు నన్ను క్షమాపణ అడగమని చెప్పావు, ఇప్పుడు నువ్వు అందరి ముందు ఏడ్చుకుంటూ రోడ్డు మీద వెళ్ళేలా చేశాను. ఇంకా ఇంకా నేను ఇలాగే నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటాను. మా బావని వదిలేంత వరకు నిన్ను నేను వదలను అని జోష్ణ ఇక ఆ ఓనర్కి కాల్ చేస్తుంది. ఇక ఓనర్, మేడం మీరు చెప్పినట్లే వాళ్ళతో ఇల్లు ఖాళీ చేయించాను అని అనగానే, సరే ఇప్పుడే నీ అకౌంట్కి నేను 1 lakh transfer చేస్తాను అంటూ జోష్ణ ఇక అతనికి 1 lakh ఇస్తుంది. ఇక ఇంతలోకి దాసే అయితే కాంచనకి ఫోన్ చేస్తాడు. ఇక కాంచన, హలో దాసన్నయ్య, అమ్మా ఏంటమ్మా నేను విన్నదంతా నిజమేనా? వాడు ఉన్నపాలంగా మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేయమన్నాడంట కదా. అవునన్నయ్యా, దానికి నువ్వేం చేస్తావు? అలా అంటావేంటమ్మా, నన్ను నమ్మే కదా మీరు నాకు ఇల్లుని చూడమన్నారు. అలాంటి వాడిని దగ్గర ఇంటిని చూసినందుకు నాదే తప్పు. ఇప్పుడే నేను మీ దగ్గరికి వస్తున్నాను. పర్వాలేదన్నయ్యా, కార్తీక్ వాడికి తెలిసిన వాళ్ళని కనుక్కొని ఇప్పుడే ఒక ఇంటికి తీసుకొచ్చాడు. అవునా, ఎక్కడ చెల్లమ్మా అని చెప్పి అనగానే దాసుకి అడ్రస్ చెప్తుంది. ఇక కార్తీక్ తనకి తెలిసిన వాచ్మెన్ ఇంటికి వస్తాడు. ఇక ఆ వాచ్మెన్ తన పక్కనే ఉన్న ఇంటిని చూపిస్తాడు. ఇక కార్తీక్ అలాగే వాళ్ళందరూ కూడా ఆ ఇంట్లో ఉంటారు. ఇక కార్తీక్ అతనికి చాలా చాలా thanks అని చెప్తాడు. కాంచన, అనసూయ అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక కార్తీక్ బయటకు వచ్చి బయటంతా చూస్తాడు. ఈ సందంతా చాలా ఇరుకుగా ఉంది. ఇక్కడ టిఫిన్ సెంటర్ పెట్టుకోవడం చాలా కష్టమవుతుంది. అవును, బండి పెట్టుకోలేము. అలాగే ఇక్కడ పెట్టుకున్న ఎవరు కొనుక్కునే వాళ్ళ కూడా కనిపించట్లేదు. ఇప్పుడేం చేయాలి అని కార్తీక్ ఆలోచనలో పడతాడు. ఇంకా దీప కూడా బయటకు వచ్చి, కార్తీక్ బాబు దేని గురించి మీరు ఆలోచిస్తున్నారు? అది దీప, నాకు అర్థమైంది కార్తీక్ బాబు, టిఫిన్ సెంటర్ కోసమే కదా. అవును దీప. కార్తీక్ బాబు మీరు నాతో పాటు ఉన్నంత వరకు మీకు ఈ కష్టాలు తప్పవు. అందుకే నన్ను వదిలి వెళ్ళిపోండి కార్తీక్ బాబు. మళ్ళీ మీ తాతయ్య గారి దగ్గరికి వెళ్ళిపోండి. నా వల్ల మీ కుటుంబాలు విడిపోయి మీరు ఇలా కష్టాలు పడటం నాకు ఇష్టం లేదు. దయచేసి వెళ్ళిపోండి కార్తీక్ బాబు అని దీప ఏడుస్తూ కార్తీక్నికి చెప్తూ ఉంటుంది. అప్పుడే దాస్ అక్కడికి వస్తాడు. ఇక కార్తీక్తో దీప అలా చెప్పడం విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. అమ్మా, ఈ కష్టాలన్నీ నీతో ఉండడం కల్లా కాదమ్మా, ఆ జోష్ణ వల్ల. అవును, కష్టం అనే మాటకి అర్థం తెలియని కుటుంబం అమ్మ మీది. కోట్ల ఆస్తికి వారసురాలువమ్మ నువ్వు. నువ్వే కష్టాలు పడుతున్నావు తల్లి అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, దీప నేను నీకు చాలాసార్లు చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ చెయ్యి వదలను అని. నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసింది కష్టం వస్తే నిన్ను వదలడానికి కాదు, జీవితాంతం నిన్ను సంతోషంగా చూసుకోవడానికి. ఇంకొకసారి ఇలాంటి మాట నా దగ్గర నువ్వు మాట్లాడద్దు, గుర్తుపెట్టుకో అంటూ కార్తీక్ ఇక దీపని లోపలికి తీసుకువెళ్ళమంటాడు. అప్పుడే దాసు ఇక వాళ్ళ మాటలు విని, ఇదంతటికే కారణం జోష్ణ. జోష్నకి నేను మాట ఇవ్వకపోయి ఉంటే ఈరోజు వీళ్ళకి ఈ పరిస్థితి వచ్చేదే కాదు. అయినా ఆ ఓనర్ నాకు బాగా తెలిసినవాడే, చాలా మంచివాడే. కానీ ఎందుకు వీళ్ళని ఇల్లు ఖాళీ చేయించాడు? ముందు వాణ్ణి అడిగి తెలుసుకోవాలి అని చెప్పి దాసు ఇంకా ఇక ఆ పాత ఓనర్ దగ్గరికి వస్తాడు. ఇక ఆ పాత ఓనర్, ఏంటి దాసు ఇలా వచ్చావు, ఇలా వచ్చావేంట్రా? నా మాట నమ్మి నా వాళ్ళు మీ ఇంటి దగ్గర ఇల్లు అద్దెకి తీసుకుంటే నువ్వు వాళ్ళని మధ్యలోనే ఖాళీ చేయమంటావా? ఇదేనా నువ్వు మన స్నేహానికి ఇచ్చే విలువ? నువ్వు ఇలాంటి వాడివని తెలిస్తే నీ ఇల్లు నా వాళ్ళకి ఇప్పించేవాడినే కాదు. ఒరే దాసు, అలా మాట్లాడకరా. ఇదిగో నాకొచ్చిన లాభంలో నీకొక 10,000 ఇస్తానులే. ఛీ, డబ్బులు ఇస్తానంటున్నావేంటి నాకు? అంటే ఈ ఇంటిని ఖాళీ చేయమని ఎవరైనా నీకు డబ్బులు ఇచ్చి చెప్పారా? ఎవరు వాళ్ళు? ఎందుకురా అంత ఆవేశపడతావు? తెలీదు, ఎవరో ఒక అమ్మాయి కారులో వచ్చింది, నా ఫోన్ నెంబర్ తీసుకొని నాతో మాట్లాడాలని చెప్పింది. తర్వాత నన్ను ఈ ఇంటిని ఖాళీ చేస్తే 1,00,000 రూపాయలు ఇప్పిస్తాను అంది. అలాగే నెల నెల 25,000 అద్దె కూడా కడతానంది. అందుకనే నేను వాళ్ళతో ఇల్లు ఖాళీ చేయించాను. మంచి గిరాకీ వస్తే ఎవరు కాదంటారా? ఎవరు ఏం చెప్తున్నావు నువ్వు? ఇదిగో ఈ ఫోటోలో ఉన్న అమ్మాయేనా నీతో బేరం కుదుర్చుకుంది? అవును, ఈ అమ్మాయే. ఈ అమ్మాయి నీకే తెలుసారా దాసు? చూడు, ఈ అమ్మాయి తెలుసు. ఈ అమ్మాయి ఎందుకు ఇలా చేసిందో కూడా నాకు తెలుసు. కానీ ఒక్క విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. మాట అనేది ప్రతి ఒక్కరికి ఇవ్వం, కొంతమందికే ఇస్తాం. ఎందుకంటే వాళ్ళ మీద మనకి నమ్మకంతో. ఇప్పుడు నేను ఆ నమ్మకంతోనే నా వాళ్ళని ఇక్కడికి పంపించాను. కానీ ఆ నమ్మకం లేకుండా చేశావు అని కార్తీక్ దాసు చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జోష్ణ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక పారిజాతాన్ని, గ్రానీ గ్రానీ ఆకలిగా ఉంది, టిఫిన్ చేద్దాం రా అంటూ ఇక అందరి దగ్గరికి వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తూ ఇక శివనారాయణని అలాగే దశరథ సుమిత్రని చూస్తూ, ఏంటి తాత మీరు నన్ను అన్ని మాటలంటే నేనేంటి ఇంత హ్యాపీగా ఉన్నాను, మళ్ళీ ఇంత ఈజీగా ఎలా రికవర్ అయ్యాను అనుకుంటున్నారా? మీరు నాతో ఇవన్నీ చెప్పినవి ఎందుకో నాకు బాగా తెలుసు. మీరందరూ నన్ను అన్ని మాట్లాడడానికి కారణం నేను మంచి చెడు తెలుసుకోవడానికి. అందుకే ఈరోజు నుంచి నేను అన్నీ తెలుసుకుంటాను. ఈసారి నుంచి మీరందరూ నన్ను గొప్పగా పొగిడేలాగా ప్రతి ఆలోచన చేస్తాను. మీకు తెలియకుండా చిన్న పని కూడా చేయను. అవును తాత, మీరు నన్ను తిట్టింది దేని గురించో నేను అర్థం చేసుకున్నాను అని వెనకాలనే శివనారాయణ చాలా సంతోషపడతాడు. ఇక దశరథ కూడా, జోష్ణ, నువ్వు ఇంత ఈజీగా అర్థం చేసుకుంటావని అనుకోలేదు. ఇక సుమిత్ర, జోష్ణ నువ్వు నీ తప్పు నువ్వు తెలుసుకుంటే నేను అంతే చాలు అని చెప్పేసి అందరూ కలిసి జోష్ణని మెచ్చుకుంటారు. జోష్ణ ఇక మనసులో, మీ అందరితో ఇలా నటించడం వల్లే మీరందరూ ఇలా మాట్లాడతారని నాకు తెలుసు. నా సంతోషానికి కారణం బావా కలిసి ఆ టిఫిన్ సెంటర్ని చూసి రెచ్చిపోయారు. ఆ టిఫిన్ సెంటర్ లేకుండా చేశాను, వాళ్ళని రోడ్డు మీదకి పడేలా చేశాను, దానికి ఈ సంతోషం అని చెప్పేసి జోష్ణ అనుకుంటుంది. ఇక టిఫిన్ తినేసినాక జోష్ణ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే దాసు అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా జోష్ణ కారు దగ్గర నుంచొని దాసుని చూసి షాక్ అయిపోతుంది. ఈ గ్రాని కొడుకేంటి ఇక్కడికి వస్తున్నాడు, మళ్ళీ ఏం చేయడానికి? ఆ దీప రోడ్డు మీద పడింది, అది నేనే అని తెలుసుకున్నాడా ఏంటి అని చెప్పేసి ఇక దాసు ఒక్కసారిగా లోపలికి రావడం చూసి, నాన్నా ఏమైంది నాన్న, మళ్ళీ ఏంటి ఇక్కడికి వచ్చావు, ఏమైంది నాన్న, మళ్ళీ మా అమ్మతో నిజం చెప్పడానికి వచ్చావా? చూడమ్మా, ఈసారి నిజం చెప్పడానికి నేను వచ్చింది మీ అమ్మతో కాదు, నేను శివనారాయణ గారితోనే నువ్వు తన మనవరాలు కాదు అన్న నిజాన్ని చెప్పడానికి వస్తున్నాను. నాన్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏంటి తాతతో దీప నీ మనవరాలని చెప్పేస్తావా? అవును, నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటాను. నువ్వు ఎప్పటికీ మారవని విషయం నాకు అర్థమైపోయింది. ఈ ఇంటి వారసురాలు, కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు, అక్కడ అన్ని కష్టాలు పట్టడం నేను చూడలేకపోతున్నాను. పాపం ఇదంతా తెలియని దీప తన వల్లే కార్తీక్కి ఆ కుటుంబానికి కష్టం వచ్చిందని, తనే కార్తీక్ జీవితంలో లేకపోతే సంతోషంగా ఉంటాడని వాళ్ళ జీవితంలోంచి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడింది. అంత గొప్పది దీప. అలాంటి దీపకి అన్యాయం చేస్తున్నానన్న మనసు తట్టుకోలేకపోతుంది. అందుకే ఈరోజు శివనారాయణ గారితో దీపే ఈ ఇంటి వారసురాలు, తన మనవరాలన్న నిజాన్ని చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని దాసు అంటాడు. ఒక్కసారిగా జోష్ణ, నాన్న ఎందుకు నాన్న అలా మాట్లాడుతున్నావు? ఒక్కసారి గనుక నువ్వు ఆ నిజం బయట పెడితే నేను చచ్చిపోతాను, మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను. నువ్వు చెప్పనని నాకు మాట ఇచ్చావు కదా నాన్న, మరి ఇప్పుడేమైంది? నోర్మోయ్, నేను చెప్పను అని చెప్పింది ఎందుకు? నువ్వు చనిపోతానని నన్ను బెదిరించడం వల్ల నువ్వు నా దగ్గర మాట తీసుకున్నావు. అంతేగాని నువ్వు చేసిన పనులు చూస్తుంటే నాకు ఇప్పుడే నిజాన్ని చెప్పాలనిపిస్తుంది. దీప కార్తిక్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. ఏదో ఒక రకంగా వాళ్ళ జీవితంలో సమస్యలు సృష్టిస్తున్నావు. ఇప్పుడు కూడా దీప వాళ్ళ ఉన్న ఇంటిని ఖాళీ చేయించింది నువ్వు కాదు. అందుకే ఇప్పుడే నేను నిజాన్ని చెప్తాను. నాన్న నీ కోపం అదా? బావాని ఇల్లు ఖాళీ చేయిస్తే తిరిగి మళ్ళీ తాత దగ్గరికి వచ్చేస్తాడని నేను ఆ పని చేయించాను. అవును నాన్న. చూడమ్మా, నువ్వెన్ని చెప్పినా సరే నేను మాత్రం నీ మాటల్ని నమ్మను. మారవు. ఇప్పటి వరకు మా అమ్మ మాత్రమే తప్పులు చేస్తుంది అని అనుకున్నా, కానీ నువ్వు మా అమ్మ కంటే మించిపోయావు. మా అమ్మ కంటే పెద్ద తప్పులే చేస్తున్నావు.
నానా అలా మాట్లాడతావేంటి? నాకంతా తెలుసమ్మా. నువ్వు దీపని ఆ రోజు హాస్పిటల్ దగ్గర కారుతో యాక్సిడెంట్ చేయాలని చూసావు. దాని నుంచి దీప తప్పించుకుందని దీప మీదకి రౌడీల్ని పంపించి చంపాలని చూసావు. నాన్న నేనా పని చేయలేదు. నాకంతా తెలుసు జోష్నా, నాకంతా తెలిసిపోయింది. తెలిసిపోయాక నువ్వింకా అబద్ధాలు చెప్పాలని చూడొద్దు. కానీ నువ్వే ఒక విషయాన్ని తెలుసుకోలేకపోతున్నావు. మీ నానమ్మ ఆ రోజు పిల్లల్ని మార్చకపోయుంటే ఈరోజు ఈ ఇంట్లో దీప సంతోషంగా పెరిగేది. కానీ దీప ఈరోజు ఆ స్థానంలో ఉండడానికి కారణం మీ నానమ్మ చేసిన పని. కానీ నువ్వు ఆ విషయాన్ని అర్థం చేసుకోకుండా ఈ ఇంటి వారసురాలి మీద పగపట్టావు. తన స్థానాన్ని నేను తీసుకున్నానన్న జాలి కూడా నీకు లేదు. అందుకే నేను ఇప్పుడే శివనారాయణ గారితో నిజం చెప్పేస్తాను. నానా, నువ్వు ఆ పని చేస్తే నేను ఇప్పుడే ఇక్కడే చేస్తాను. చావు, నాకేం అభ్యంతరం లేదు. నా కూతురు నిజం తెలిసి చచ్చిపోయిందని సంతోషంగా నేను నిన్ను కాపాడుకుంటాను. అంతేగాని ఈరోజు నిజం చెప్పకుండా ఈ ఇంట్లోంచి కదలను అంటూ దాసు లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే జోష్ణ వెనక ఉన్న ఒక కర్రని చూసి ఆ కర్రతో దాసు తలపైన గట్టిగా కొడుతుంది. ఒక్కసారిగా దాసు ఎదురుకు తిరిగి, జోష్ణ? అవును నాన్న, నేనే మంచిగా చెప్పాలని చూశాను, కానీ నువ్వు నా మాట వినడం లేదు. నిజం చెప్తాను చెప్తాను అంటున్నావు, అందుకే ఈ పని చేశాను. నువ్వింక ఎప్పటికీ నిజం చెప్పకూడదు అంటే నువ్వు ప్రాణాలతో ఉండకూడదు అంటూ ఒక్కసారిగా జోష్ణ దాసు తల మీద టపా టపా కొడుతూ ఉంటుంది. అప్పుడే ఇదంతా కూడా శివనారాయణ చూసేస్తాడు. ఇక శివనారాయణ పరుగు పరుగున అక్కడికి వచ్చి జోష్ణ అంటూ గట్టిగా అరిచి జోష్ణ చంప పగలగొడతాడు. దాంతో అందరూ కూడా బయటికి వస్తారు. దాసు, దాసు, ఒరే నాన్న దాసు అంటూ పారిజాతం దాసుని రక్తపు మడుగులో చూసి కుప్పకూలిపోతుంది. దాసు, ఏమైంది? మీరే కదా వీడి మీద కోపంతో ఈ పనిచేసింది, మీరే కదా? ఒరే ఎన్నిసార్లు చెప్పాన్రా నీకు ఈ ఇంటికి సంబంధం లేదురా, ఈ ఇంటికి రావద్దు అని. పాపం అభం శుభం తెలియని నా కొడుకు ఇంటికి వస్తే వాణ్ణి కర్రతో కొట్టి చంపేస్తారా, మీరు మనుషులేనా అని చెప్పేసి కొడుకుని చంపేస్తారా అని పారిజాతం శివనారాయణని నిలదీస్తూ ఉంటే ఇక శివనారాయణ, నోర్మోయ్, నీ కొడుకుని చంపింది నేను కాదు, వీడి కన్న కూతురే అని అనగానే సుమిత్ర, జోష్ణ, అలాగే శివనారాయణ, దశరథ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏమంటున్నారండి మీరు? అవును, నేను చెప్పేది నిజం. నీ కొడుకుని చంపింది వీడి కూతురు జోష్నే అని అనగానే ఒక్కసారిగా జోష్ణ అలాగే సుమిత్ర, దశరథ షాక్ అవుతారు. ఆ మాటతో ఒక్కసారిగా జోష్ణ అంటే తాత మొత్తం వినేశాడా? విన్నాను మనవరాలా. ఛీ, నువ్వు నా మనవరాలువేంటి? ఇన్నాళ్ళు నిజం తెలుసుకోలేక నిన్ను అందరం నమ్మి ఈ ఇంటికి మహారాణి చెయ్యాలి అనుకున్నాము. కానీ నువ్వేంటో నీ బుద్ధేంటో ఈరోజు నేను నా కళ్ళతో నేను చూశాను, నా చెవులతో నేను విన్నాను. ఏంటి మావయ్య గారు మీరంటుంది? దాసు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం జోష్ననా? అవునమ్మా, జోష్నే. ఎందుకు ఇలాంటి పనిచేసావు? ఎందుకు మీ తాతకి మీ నాన్నకి ఇంత చెడ్డ పేరు తీసుకొచ్చావు? అమ్మ సుమిత్ర, జోష్న నువ్వనుకున్నట్టు నా మనవరాలు కాదు, నీ కూతురు కాదు. ఈ జోష్న దాసుగాడి కూతురు, కళ్యాణి దాసుగాడి కూతురు, ఈ పారిజాతం మనవరాలు అని వెనకాలే సుమిత్ర అలాగే దశరథ షాక్ అవుతారు. ఇక దాసు, సార్ అవును మీరు చెప్తుంది నిజం సార్, ఇది రాక్షసి, నా అమ్మ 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 నా కూతురు రాక్షసులు, మీలాంటి ఇంట్లో వాళ్ళు ఉండకూడదు. అవును సార్, దీప దీప దేవత, సుమిత్ర వదిన దశరథన్నయ్య, మీ కూతురు జోష్న కాదు, దీప దీప అని వెనకాలనే ఇక దశరథ, ఏం మాట్లాడుతున్నా దాసు? అవునన్నయ్య, ఆ రోజు నాకు పుట్టిన నా కూతుర్ని మా అమ్మ మార్చేసి నా కూతురు చనిపోయిందని నీ బిడ్డని చంపేయమని కబేలాకి ఇచ్చి పిల్లల్ని మార్చేసింది. కానీ ఆ రోజు వాడు బిడ్డని చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేర్ దీపని తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. దీపే మీ కన్న కూతురన్న నిజం నాకు ఈ మధ్య తెలిసింది. ఈ విషయం చెప్పకూడదని జోష్న నాతో ఒట్టు వేయించుకుంది. అందుకే ఈ నిజాన్ని నీతో నేను చెప్పలేదు. నన్ను క్షమించండి వదిన, నన్ను క్షమించండి అన్నయ్య అని వెనకాలే ఒక్కసారిగా శివన్నారాయణ, నేను తప్పు చేశానమ్మా సుమిత్ర, నా మనవరాల్ని నా నోటితో నేను ఎన్నో మాటలు అన్నాను, ఈ చేతులతో వాళ్ళని ఇంట్లోంచి గెంటేశాను, ఎన్నో మాటలు అన్నాను, నా మనవరాల్ని చాలా అవమానించాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని శివనారాయణ ఏడుస్తూ ఉంటే ఇక జోష్న, తాత నువ్వలా మాట్లాడొద్దు, నీ మనవరాల్ని నేనే తాత, ఆ దీప కాదు నువ్వే అనేవాడివి. దీప లాంటిది ఉంటే నీ మనవరాలే అయితే ఏ బస్టాండ్లోనో రైల్వే స్టేషన్లో వదిలేసేవాడిని అని అన్నావా లేదా తాత? మరి అలాంటప్పుడు ఇప్పుడు దీప నీ మనవరాలు ఎలా అవుతుంది? నోర్మోయ్, ఇంకొక్క మాట మాట్లాడినా ఏం చేస్తానో నాకే తెలీదు. చూడు, నిజం తెలియక నా మనవరాల మీద నువ్వు వేసే నిందలు చూసి దీపని అన్ని మాటలు అన్నాను. లేకపోతే నా మనవరాలి కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. సుమిత్ర, ఇప్పుడే దీప ఎక్కడుందో కనుక్కో, మనం వెంటనే అక్కడికి వెళ్ళాలి అని చెప్పి ముగ్గురు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పారిజాతం, ఒసే జోష్న, ఏంటే కన్న తండ్రిని చూడకుండా నా కొడుకుని ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావు? నోర్మయ్, ఇప్పుడు నా పరిస్థితి ఏమవుతుందని ఆలోచిస్తుంటే ఇంకా నువ్వు నీ కొడుకు కోసం ఆలోచిస్తావా? అయినా ఇదంతా నీ వల్లే, నీ కొడుకు వల్లే. ఈరోజు నా పరిస్థితి ఏం కాకుండా పోయింది. ఇప్పుడు వాళ్ళకి నిజం తెలిసిపోయింది. దీప దగ్గరికి వెళ్ళారంటే ఇక పూర్తిగా వాళ్ళందరూ ఒక్కటైపోతారు. నేనేదో ఒకటి చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దీపకి నిజం తెలియకూడదు. అవును, ఈ నిజం వీళ్ళతోనే ముగిసిపోవాలి. ఏంటే మాట్లాడుతున్నావు? అవును గ్రాని, వీళ్ళక్కడకు వెళ్లకుండా మధ్యలోనే వీళ్ళని పైకి పంపిస్తాను. ఎప్పటికీ వీళ్ళకి నిజం తెలియనివ్వను. అవును అంటూ ఇక జోష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతే దాసు, అమ్మా జోష్ణ అన్నంత పని చేస్తుంది. వెంటనే కార్తీక్కి ఫోన్ చేసి విషయం చెప్పు. ఒరే దాసు, ముందు నీకు చాలా రక్తం పోయిందిరా, హాస్పిటల్కి వెళ్దాంరా, పదరా పద అంటూ ఇక దాసుని పారిజాతం హాస్పిటల్కి తీసుకుని బయలుదేరుతుంది. ఇక జోష్ణ అయితే దశరథ, సుమిత్ర, శివనారాయణ వెళ్తున్న కారుని ఫాలో అవుతూ ఉంటుంది. మరి జోష్ణ ఆ కారుని డాష్ ఇచ్చి వాళ్ళని చంపేస్తుందా, ఏం చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందాం.